ఒకే ఒక్కడి పిలుపు లక్షల అడుగుల గర్జనగా మారింది. లండన్ వీధుల్లో జాతీయవాదం, మానవతా స్వరం విరుచుకుపడ్డాయి. ఇసుకేస్తే రాలనంత రీతిలో తరలివచ్చిన జనసంద్రం యునైట్ the Kingdom నినాదాలతో లండన్ నగరాన్ని కుదిపేసింది. చారిత్రక రీతిలో జరిగిన ర్యాలీ యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. చరిత్రలో నిలిచిపోయే గొప్ప ప్రదర్శనతో పాటు ఉద్రిక్త సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. వైట్ హాల్ వీధులు ఉదయం నుంచే గర్జనలతో మారుమోగిపోయాయి. లక్షల అడుగుల గర్జన, ఎక్కడ చూసినా ఏ నోట విన్నా యునైట్ the Kingdom అనే ఒకే ఒక నినాదం లండన్ వీధుల్లో ప్రతిధ్వనించింది. వలసలపై అసహనం, జాతీయవాదం పేరుతో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నిరసన ప్రదర్శన కాస్త ఆగ్రహం ఆవేశంగా మారింది. ఆవేశం హింసగా మారింది. లండన్ హృదయ భాగంలో పోలీసులు, ఆందోళనకారుల మధ్య ఘర్షణ, బాటిల్స్, కర్రలు విసురుకోవడంతో ఉద్రిక్తత ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఈ ర్యాలీని ఆన్లైన్లోనే కాకుండా వీడియో కాల్ ద్వారా టెక్ బిలీనియర్ ఎలాన్ మస్క్ కూడా ప్రత్యక్షమై తన మద్దతు ప్రకటించడం మరో సంచలనంగా మారింది. ర్యాలీ శాంతియుతంగా సాగుతుందనుకున్న వేళ ఆగ్రహం ఊపందుకుంది. బాటిళ్లు, వస్తువులు విసురుతూ ఆందోళనకారులు పోలీసులపై దాడికి దిగారు. ఈ ఘటనల్లో ఇరవై ఆరు మంది పోలీసులు గాయపడ్డారు. వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా అనేక మంది కాళ్లు, చేతులు, నడుములు విరిగిన వారు, ముక్కు పగిలిన వారు, తలకు గాయాలైన వారు రక్తం కారుతున్నా వెనుకంజ వేయలేదు. ఉద్రిక్తత పెరిగే కొద్దీ అనేక ప్రాంతాల నుంచి అదనంగా వచ్చిన బలగాలు రంగంలోకి దిగాయి. గుర్రాలపై వచ్చిన సైనికులు, డాగ్ స్క్వాడ్స్, లాఠీ చార్జ్ బృందాలు ఆందోళనకారులపై విరుచుకుపడ్డంతో లండన్ వీధులు ఒక యుద్ధ భూమిలా మారిపోయాయి. రెండు గుంపులను వేరు చేయడమే పోలీసులు చేసిన మిషన్. ర్యాలీ మధ్యలో హఠాత్తుగా ప్రత్యక్షమైన వీడియో కాల్ మరో సంచలనం రేపింది. ఎలాన్ మస్క్ స్వయంగా ఆందోళనకారులతో మాట్లాడారు. వలసలపై నియంత్రణ లేకుండా బ్రిటన్ ముందుకు సాగటం ప్రమాదం, ప్రభుత్వ మార్పు తప్పదని మస్క్ డిమాండ్ చేశారు. మీ ముందు ఇప్పుడు రెండే దారులున్నాయి, ఆందోళన కొనసాగించండి, లేదంటే చస్తారు అంటూ హెచ్చరించారు. ఎలాన్ మస్క్ వ్యాఖ్యలతో ర్యాలీలో ఆవేశం మరింత పెరిగింది. మరోవైపు స్టాండ్ అప్ టు రేసిజం అనే సంస్థ ఆధ్వర్యంలో ఐదు వేల మందికి పైగా ఈ ర్యాలీకి ఎదురుపడ్డారు. జాతి అహంకారానికి వ్యతిరేకంగా శరణార్థుల హక్కుల కోసం నినదించారు. ఇరువైపులా నినాదాలు పరస్పరం మింగేసేలా మారాయి. పోలీసులు మధ్యలో గోడలా నిలిచి ఆందోళనకారులను విడదీస్తూనే ఉన్నారు. ఒకే రోజు ఒకే నగరం, రెండు విభిన్న ర్యాలీలు. ఒకటి వలసలకు వ్యతిరేకంగా మిన్నంటిన జాతీయవాదం, మరొకటి జాతీయ అహంకారానికి వ్యతిరేకంగా మానవతా స్వరం. కానీ ప్రశ్న మాత్రం ఒక్కటే, ఈ విభజనల మధ్య యునైటెడ్ కింగ్డమ్ నిజంగా యునైటెడ్గా నిలబడగలదా? మరో నేపాల్ అవుతుందా?